క్యాన్సర్ అవగాహన దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల మూడున క్యాన్సర్ అవగాహన డ్రోన్ షోను నిర్వహిస్తున్నట్లు కామినేని హాస్పిటల్ ఆన్కాలజీ వైద్య నిపుణులు కిరణ్ కుమార్ తెలిపారు సోమాజీ కూడా ప్రెస్ క్లబ్లో ఇందుకు సంబంధించిన పోస్టర్ను వైద్యులు జయంతి అవినాష్ రెడ్డి వెంకట్ సింహ అని క్యూ హసన్తో కలిసి ఆవిష్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్యాన్సర్ మహమ్మారి నానాటికి ఉధృత రూపం దాల్చుతుందని అన్నారు ప్రాథమిక దశలో గుర్తించకపోవడంతో క్యాన్సర్ మరణాలు పెరుగుతున్నాయని ఆందోళన చెందారు ఈ నేపథ్యంలోనే విస్తృత అవగాహన కల్పించే లక్ష్యంతో రెండు వందల డ్రోన్లతో అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు ఎల్బీ నగర్లోని జిడి గోయంకా పాఠశాల

మన కామ్యూనిటీ హాస్పిటల్ వాళ్ళు ఫిబ్రవరి మూడో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి డ్రోన్ షో మరియు ఒక పెద్ద ఎత్తున జరుగుతోంది దగ్గర మూడు వందల నాలుగు వందల డ్రోన్స్తోని క్యాన్సర్ పై అవగాహన కలగ చేయడం కోసం డ్రోన్ షో కండక్ట్ చేస్తున్నాం ఈ డ్రోన్ షో వల్ల ఎంతో మందికి క్యాన్సర్ పట్ల అవగాహన కలగ చేసి క్యాన్సర్ బాధపడి చనిపోకుండా ఉండం ఉండకుండా ప్రాపర్ వైద్యం తీసుకొని బయటపడి నార్మల్ జీవితాన్ని మళ్ళీ గడుపుతారనే ఉద్దేశంతో ఈ డ్రోన్ షో కండక్ట్ చేస్తున్నాం అయితే దీనివల్ల నార్మల్ పీపుల్ అందరూ దీని పాల్గొని అందరూ దీన్ని అబ్జర్వ్ చేసి మేము ఏం సలహా ఇస్తున్నాము ఈ క్యాన్సర్ డ్రోన్స్ ద్వారా డ్రోన్స్ ద్వారా క్యాన్సర్ కాలక సింబల్స్ తెలియజేసి క్యాన్సర్ వస్తే ఏం చేయాలని కూడా ఇన్ఫర్మేషన్ అంతా వెళ్తూ అవుతుంది ఇవన్నీ తెలుసుకుని ఈ చైతన్యవంతని ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకుంటారు ఉద్దేశంతో కండక్ట్ చేస్తున్నాం అయితే ఇది కండక్ట్ చేయడము వరల్డ్ క్యాన్సర్ డే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలలో చైతన్యం అవగాహన భయాందోళన పోగొట్టడం వాళ్ళలో ఒక అవగాహన కలిగేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవాలి నమ్మకంతో రావాలి ధీమాత రావాలి చేయించుకుని వెళ్ళాలి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు టూ నాకు ఈ యునైటెడ్ బై యూని అనే ఉద్దేశంతో ప్రపంచ క్యాన్సర్ నిరోజు కూడా జరుగుతుంది అంటే ఇది ఏంటంటే ఇప్పుడు కూడా జరుగుతుంది మన కార్పెట్ ఎప్పుడు కూడా వాళ్ళు అవగాహన కలిగేయడమే కానీ ఈసారి ఏంటంటే అనేది అప్రోచ్ పేషెంట్ కూడా పీసెంట్ సెంట్రిక్ పీపుల్ సెంట్రిక్ అంటే ఒక పేషెంట్కి ఏం కావాలి ప్రతి క్యాన్సర్ పేషెంట్ ఒకేలాగా ఉండరు ఒక్కొక్క పేషెంట్ ఒకవేళ ఉంటుంది వాళ్ళ బాడీ తత్వం ఒకలా ఉంటుంది సో వాళ్ళ బాడీకి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేయడం కొందరు క్రీమల డ్రగ్స్ పని చేస్తే కొంతమంది క్రీ ము డ్రగ్స్ పని చేయ కొందరు ఇమ్యూలఫెక్ట్ పని చేస్తుంది కొందరు ఇమ్యూలఫెక్ట్ పని చేయడం సో దట్ ఇస్ కాల్డ్ పర్సనలైజ్ ట్రీట్మెంట్ పర్సనలైజ్ ట్రీట్మెంట్ చేయాలి వాళ్ళకి సైకలాజికల్గా మానసికంగా ఎకనెఫికల్గా గైడెన్స్ చేయాలి వాళ్ళ మానసిక క్షోభాలు ఉంచకూడదు వాళ్ళ కుటుంబాలు అప్పులు వారు పడకూడదు అనే ఉద్దేశంతో అందరి కొలాబరేషన్తో లైక్ గవర్నమెంట్ కానీ లేకపోతే స్వచ్ఛంద సంస్థల ద్వారా కానీ వారికి ప్రాపర్ వైద్యం అందించాలి నోడేస్ లేటెస్ట్ టెక్నాలజీ ఆఫ్ ట్రీట్మెంట్ అంతా అందుబాటులో ఉంది కాబట్టి వారి గురించి కూడా వాళ్ళకి తెలియజేసి టోటల్గా క్యూర్ చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పంపించడం జరుగుతుంది వాళ్ళ అవగాహన పనిచేయడం కోసం మనం డ్రోన్ షాచ్ చేస్తుంది జనవరి మూడో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి ఈ డ్రోన్ షో జరుగుతుంది దీన్ని అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని వారు చైన్ అవ్వాలని ఈ డ్రోన్ షో రాక్ కాలనీ అక్కడ జీపీ గోయింకా స్కూల్ గ్రౌండ్స్ ఉంటాయి అక్కడ జరుగుతుంది రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన వాళ్ళు దీనికి ఒక నెంబర్ ఉంది ఆ నెంబర్కి కాల్ చేస్తే మిషన్ కాల్ ఇచ్చినా కూడా దానికి రిజిస్ట్రేషన్ అవుతుంది ఆ నెంబర్ గురించి తెలుసుకోవాలంటే నైన్ సిక్స్ టూ ఈ నెంబర్ ఎయిట్ నైన్ చేస్తే దీనికి పూర్తి వివరాలు తెలుస్తుంది